నమస్తే, నేను Shalini. Welcome to special drive. తెలంగాణలో జిల్లాల జగడం మళ్లీ రాజుకుంది. జిల్లాల పునర్విభజనపై రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో తెలంగాణలో జిల్లాల తగ్గింపు ఖాయమనే చర్చ జోరుగా సాగుతుంది. కొద్ది రోజులుగా జిల్లాల పునర్విభజనపై రాజకీయ దుమారం నడుస్తోంది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడ్డప్పుడు పది జిల్లాలు ఉన్నాయి. పరిపాలనా సౌలభ్యం కోసం కొత్త జిల్లాలను ఏర్పాటు చేశారు. రెండు వేల పదహారులో జిల్లాల పునర్విభజనతో ముప్పై ఒకటి జిల్లాలు ఏర్పాటయ్యాయి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ములుగు, నారాయణపేట జిల్లాలను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ఒక జిల్లాలో మూడు నుంచి నాలుగు లక్షల జనాభా, ఒక జిల్లాలో కోటి జనాభా ఉంది. దీంతో జిల్లాల పునర్విభజన అసమగ్రంగా జరిగిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దీంతో ముప్పై మూడు జిల్లాలు ఉండాలా లేదా అనే అంశంపై ప్రభుత్వ పెద్దలు చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ జిల్లాల స్వరూపాన్ని మార్చేస్తారా, ఇప్పుడున్న జిల్లాలను మార్చితే ఏమవుతుంది అనే చర్చ జోరుగా సాగుతుంది. జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత పరిపాలన చాలా సులభంగా మారింది. ఉదాహరణకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాను ఐదు జిల్లాలుగా విభజించిన తర్వాత ఆయా జిల్లాలోని చిన్న చిన్న పట్టణాలు అన్ని రంగాల్లో అభివృద్ధిలోకి వస్తున్నాయి. అనేక మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల నిర్మాణం జరిగి కొత్త పరిశ్రమల స్థాపనతో గణనీయమైన అభివృద్ధిని సాగిస్తున్నాయి. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాల ఏర్పాటు శాస్త్రీయ పద్ధతిలో జరగలేదన్న వాదన అటు నిపుణుల నుంచి ఇటు నేతల నుంచి వినిపిస్తుంది. అయితే రాజకీయ కారణాలతోనే కొత్త జిల్లాలు ఏర్పాటయ్యాయి. జిల్లాల సగటు తలసరి ఆదాయం సమాన పంపిణీ నిర్వహించబడలేదు. ఒకవేళ కాంగ్రెస్ సర్కార్ జిల్లాల సంఖ్య తగ్గింపు నిర్ణయం తీసుకుంటే గత పొరపాట్లు పునరావృతం కాకుండా అన్ని అంశాలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయం తీసుకోవాలంటున్నారు ప్రజలు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్ గా డిస్కషన్ చేస్తారు మా input editor Srikanth. Srikanth, over to you.
Shalini, thank you. Good afternoon. So ఈ మధ్య కాలంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ జరిగింది. దాంట్లో రంపచోడవరం అట్లాగే మార్కాపురం జిల్లాలను కొత్తగా ఏర్పాటు చేశారు. ఇక దాంతోపాటు ఇప్పుడు తెలంగాణలో కూడా అదే పద్ధతిలో మళ్ళీ జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేపట్టాలంటూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నిర్ణయం ఎట్లా ఉండబోతోంది అంటే, గతంలో ఇందాక మీరు చెప్పినట్టు రెండు వేల పదహారులో తెలంగాణలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేసినప్పుడు ముప్పై జిల్లాలు ఉండే, ఆ తర్వాత మళ్ళీ రెండు జిల్లాలని కలపడం జరిగింది. సో మూడు జిల్లాలు అయ్యాయి, మొత్తం ముప్పై మూడు జిల్లాలుగా తెలంగాణ పూర్తిగా ఉండడం జరిగింది. అయితే ఈ ఉమ్మడి పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలుగా విభజించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని మార్పుల చేర్పుల దిశగా అడుగులు వేస్తోంది. సో ఆ మధ్యకాలంలో మనం చూసాం, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టీఎస్ అనేటువంటి ఎంబ్లం ఉండేది. సో దాన్ని కాస్త ఇప్పుడు టీజీగా మార్చడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక పదహారు పదిహేడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఖర్చు కూడా అయినటువంటి నేపథ్యం. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొత్త జిల్లాల ఏర్పాటైన తర్వాత ఆయా జిల్లాల్లో కలెక్టరేట్లు ఉన్నాయి, ఆ జిల్లాలో ఎస్పీ కార్యాలయాలు ఉన్నాయి, ఆ జిల్లాల్లో కొన్ని కొన్ని జిల్లాల్లో కోర్టులు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే మెడికల్ కాలేజీలు కూడా మంజూరు అయి ఉన్నాయి. సో ఎక్కడికక్కడ పోలీసు వ్యవస్థ కూడా పటిష్టంగా ఉంది, కలెక్టరేట్లు కూడా పటిష్టంగా ఉన్నాయి. అండ్ మోరోవర్ ఏంటంటే చిన్న జిల్లాలు చిన్న రాష్ట్రాలు ఉంటే పరిపాలనా సౌలభ్యం ఈజీగా ఉంటుందన్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినటువంటి మాట. సో ఆ ఉద్దేశంతో రెండు వేల పదహారులో తెలంగాణలో జిల్లాల పునర్విభజన జరిగింది. అయితే ఇప్పుడు మొన్న అసెంబ్లీలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అశాస్త్రీయంగా జరిగింది. సో ఇప్పుడు కొంత శాస్త్రీయ పద్ధతిలో జిల్లాల పునర్విభ పునర్వ్యవస్థీకరణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే జరుగుతోందో సో తెలంగాణలో కూడా ఆ విధంగా జరగాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి విషయాన్ని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసెంబ్లీ వేదికగా ఆయన చెప్పడం జరిగింది. సో గతంలో చేసినటువంటి విభజన శాస్త్రీయంగా లేదు, దీనివల్ల పరిపాలనలో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నది కూడా ఆయన చెప్పినటువంటి అంశం. సో వాస్తవానికి ఒకవేళ ఇప్పుడు ఈ ఈ పదేళ్ల కాలంలో ఎలాంటి ఇబ్బందులు వచ్చాయంటే కొన్ని కొన్ని జిల్లాల్లో నిజానికి జిల్లాలని వేరు చేయడం కూడా కొంతమంది ప్రజలకి ఇష్టం లేకుండే, బట్ ఆ తర్వాత అలవాటు పడిపోయారు. ఆ తర్వాత ఈవెన్ వరంగల్ లాంటి ప్రాంతాల్లో హన్మకొండ జిల్లా లేదంటే వరంగల్ని సపరేట్ జిల్లాగా చేయడం జరిగింది. అండ్ అదే ఉమ్మడి వరంగల్ జిల్లాలో జనగామ ఒకటైపోయింది, భూపాలపల్లి జిల్లా ఒకటైపోయింది, అటు ములుగు ఒక జిల్లాగా మారిపోయింది. సో ఇట్లా రకరకాల ఈక్వేషన్స్ తోటి జిల్లాలుగా మారడం జరిగింది. ఈవెన్ జనగామ జిల్లా కోసం ఒక పెద్ద ఉద్యమమే జరిగిందని చెప్పాలి, ప్రత్యేక జిల్లా కావాలని చెప్పేసి. సో ఇట్లా రకరకాల ఈక్వేషన్స్ జరిగినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే ఆయా ప్రాంతాల్లో జిల్లాలో ఒక నియోజకవర్గం రెండు జిల్లాల్లో ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. నియోజకవర్గాలు రెండు రెండు జిల్లాల్లో ఉండేసరికి సో అంటే ఒకే జిల్లా గొడుగు కిందకు వచ్చేటువంటి మండలాలన్నీ ఒక దగ్గర ఉంటే ఒక మండలము లేదంటే ఇంకా కొన్ని గ్రామాల్లో ఇంకో జిల్లాలకు పడిపోయేటువంటి పరిస్థితి. ఇట్లా కొంత ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొత్త జిల్లాల ఏర్పాటు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇష్టానుసారంగా చేసిందన్నది ఈ ఈ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. మరోవర్ అసెంబ్లీ నియోజకవర్గం మొత్తం కూడా ఒకే జిల్లాలో ఉంచాలి అన్నది ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆలోచన. అయితే దీంట్లోనే భాగంగా కొన్ని జిల్లాలకు సంబంధించి కానీ ఇప్పటికే కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. ఈవెన్ ఆ ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఏది ఆలేరు కానీ నకిరేకల్ కానీ ఇవి రెండు కూడా ఇప్పటికే రెవెన్యూ డివిజన్ల కోసం ఎదురు చూస్తున్నారంటూ కూడా ఆయా తెరపైకి కొన్ని కొత్త మండలాల మండలాల్ని కూడా తీసుకురావాలంటూ కూడా అసెంబ్లీ వేదికగా ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవర్ ఇప్పుడు అసెంబ్లీలో ఏకంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పినటువంటి నేపథ్యంలో దీనిపైన ఇంకా చర్చ మొదలైంది. అయితే ఉన్న జిల్లాల్ని తగ్గిస్తారా, కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తారా, కొత్త రెవె రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేస్తారా, ఎట్లా ఉండబోతోంది? ఇది రాజకీయంగా చేసేటువంటి పనా లేదంటే ఇది పరిపాలనా పరంగా చేస్తున్నటువంటి అంశమా అన్నది కూడా కొంత క్లారిటీ ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఆశలు కూడా పెరిగిపోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ నల్లగొండ జిల్లా తీసుకుంటే కనుక నల్లగొండ జిల్లా విషయానికి వస్తే కొన్ని అక్కడ కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయంటూ అక్కడ ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ తుంగతుర్తి చూసుకున్నా కానీ తుంగతుర్తి నియోజకవర్గం ఇటు నల్గొండ, అటు సూర్యాపేట, ఇటు యాదాద్రి జిల్లాల్లో మూడు జిల్లాల్లో విస్తరించి ఉంటా ఉంటుంది. ఈ జిల్లా ఈ నియోజకవర్గం మొత్తం కూడా ఒకే జిల్లా పరిధిలోకి తీసుకురావాలి అన్నది ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆలోపన ఆలోచన. అట్ సేమ్ టైం అటు మునుగోడు నియోజకవర్గం కూడా నల్లగొండ, యాదాద్రి జిల్లాలో ఉంటుంది. ఈవెన్ నకిరేకల్ నియోజకవర్గంలో రామన్నపేటతో పాటు అటు యా యాదాద్రి జిల్లాలోకి వెళ్తూ ఉంటుంది, ఈవెన్ నకిరేకల్ మండలం. సో అది కూడా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటా ఉంటుంది. ఇట్లా ఒకే నియోజకవర్గం కింద రెండు మూడు జిల్లాలు ఉంటే ఆ నియోజకవర్గంలో అభివృద్ధి కానీ లేదంటే సంక్షేమ పథకాలకు కానీ ఇబ్బందులు అవుతూ ఉంటాయి, ఆ ఎమ్మెల్యేలకు కూడా ఇబ్బందులు అవుతూ ఉంటాయి, సో జిల్లా కలెక్టర్లకు కూడా ఇబ్బందులు అవుతూ ఉంటాయి అన్నది ప్రధానంగా వస్తున్నటువంటి ఎలిగేషన్స్. అయితే గత ప్రభుత్వం అశాస్త్రీయంగా చేసిందా, ఈ ప్రభుత్వం దాన్ని ఎలా చేయబోతోంది, జిల్లాల సంఖ్య తగ్గబోతోందా? సో ఒక కన్ఫ్యూజన్ వాతావరణం ఉంది. మన్నే కోటేశ్వరరావు గారు మనతో పాటు అందుబాటులో ఉన్నారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. కోటేశ్వరరావు గారు నమస్తే. కోటేశ్వరరావు గారు వినిపిస్తోందా? పీసీఆర్
అయ్యా వినిపిస్తుంది వినిపిస్తుంది.
యా కోటేశ్వరరావు గారు, జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేస్తామంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పిన తర్వాత రకరకాల ఈక్వేషన్స్ మొదలయ్యాయి. అయితే గతంలో కూడా కొన్ని జిల్లాలను అసంబద్ధంగా విడగొట్టారు అన్నటువంటి వాదనలు వినిపించాయి. ఒకే జిల్లా కింద ఒకే నియోజకవర్గం ఉంటే పరిపాలన సౌలభ్యం ఉంటుంది, గత బీఆర్ఎస్ పార్టీ అశాస్త్రీయంగా చేసిందన్నది ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఎట్లా చూడాలి, ఎంతవరకు దీంట్లో సాధ్యాసాధ్యాలు ఉంటాయి, ఎంతవరకు ప్రజలకు బెనిఫిట్స్ ఉంటాయి అనుకోవాలి, ఎంతవరకు పొలిటికల్ బెనిఫిట్స్ ఉంటాయి అనుకోవాలి ఈ అంశంలో?
గతంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ శాస్త్రీయంగా లేదు అనేటువంటిది స్పష్టం. అప్పుడే దాని మీద అనేక మంది నాలాంటి వాళ్ళు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయినా కానీ నాడు kcr వాటి రేవటిని ఖాతరు చేయకుండా ఇష్టం వచ్చినటువంటి రీతిలో, అంటే ఒక రాజు లేదా నవాబు ఏ విధంగా తనకు నచ్చినట్లు చేశారో ఆ విధంగా చేశారనేటువంటిది వాస్తవం. అయితే దాన్ని సరిచేయడానికి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి రెండు సంవత్సరాలు ఎందుకు ఆలోచన వచ్చింది, రెండు సంవత్సరాల తర్వాత ఎందుకు ఆలోచన వచ్చింది అనేటువంటిదే ప్రశ్న. ఇప్పుడు ఖచ్చితంగా చేయాల్సింది, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా అదే విధమైనటువంటి ప్రక్రియ దాన్ని సరిచేశారు, ప్రజాభిప్రాయాన్ని తీసుకున్నారు అనేటువంటిది ఒకటి.
అవును
ఇప్పుడు ఉనికిలో ఉన్నటువంటి అక్కడ కూడా మనం చూసాం, రాయచోటి కేంద్రంగా జిల్లాని అన్నమయ్య జిల్లాని ఏర్పాటు చేస్తే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని రాజకీయం చేసి ఆ జిల్లాను ముక్కలు చేసి
అవును అవును అవును
అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని అసలు అన్నమయ్య జిల్లాలో అన్నమయ్య ప్రాంతం కానీ లేకపోతే ఆ నియోజకవర్గం కానీ లేకుండా మదనపల్లికి హెడ్ క్వార్టర్ను మార్చడం, నిరసనలు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అందుకని మళ్ళా ఇక్కడ తెలంగాణలో కూడా అదే విధమైనటువంటి చర్చ వస్తుంది. నా అభిప్రాయం ప్రకారం ప్రజా సమస్యల నుంచి లేదా ప్రభుత్వానికి ఎదురవుతున్నటువంటి సవాళ్ల నుంచి జనం దృష్టిని పక్కదారి మళ్లించడానికి దీన్ని కూడా ఒక ఆయుధంగా ఏమన్నా ఎంచుకున్నారా అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గతం
అంటే ఇందులో ఇందులో కొన్ని డిమాండ్స్ కూడా ఉన్నాయి, ప్రజల నుంచి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, మాకు మండలం ఏర్పాటు కావాలని అన్నటువంటి డిమాండ్స్ కూడా వినిపిస్తున్నాయి. సో ఆ డిమాండ్స్ ఒకవైపు అయితే దీన్ని ఇప్పుడు ఈ ఎలక్షన్స్ టైంలోనే మళ్ళీ క్యాబినెట్ సమావేశంలో మేము చర్చించి దీనిపైన నిర్ణయం తీసుకుంటాం అంటే చాలా అంశాలు ఉన్నాయి కదా. సో అందులో ఇది ఒక డైవర్షన్ లాగా ఏమైనా కనిపిస్తుందా?
ఖచ్చితంగా డైవర్షన్ లాగానే కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మండలాల డిమాండ్ కావచ్చు, రెవెన్యూ డివిజన్లు కావచ్చు, లేదా జిల్లాలకు సంబంధించి కావచ్చు, అవి ఎప్పుడైతే పునర్విభజన జరిగిందో అప్పటి నుంచే డిమాండ్లు ఉన్నాయి. ఇవేమి కొత్త డిమాండ్లు కాదు. రెండు సంవత్సరాల తర్వాత వాటిని ఎందుకు వాటికి ఎందుకు గుర్తింపు వచ్చింది రాష్ట్ర ప్రభుత్వంలో లేదా అధికార కాంగ్రెస్ లో అనేటువంటిది సమస్య. అందుకని అనేకమైనటువంటి వివాదాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక జిల్లాని పునర్వ్యవస్థీకరించినంత మాత్రానో, లేకపోతే ఒక జిల్లాలో ఒక నియోజకవర్గాన్ని తీసి వేరే దానిలో కలిపినంత మాత్రానో, లేదా ఒక మండలాన్ని కలిపినంత మాత్రానో జన జీవితాల్లో ఏ విధమైనటువంటి మౌలికమైనటువంటి మార్పులు వచ్చేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మనం చూసాం గతంలో జిల్లాలు పునర్విభజన చేసిన తర్వాత ఏం పెద్దగా వచ్చినటువంటి మార్పులే ఉన్నాయి జన జీవితాల్లో, జన జీవన పరిస్థితుల్లో ఏం మార్పులు ఏమి రావు.
అవును
అసలు రాష్ట్రం విభజిస్తేనే ఏమి రాలేదని కదా, గతం కంటే ఇప్పటికీ పెద్ద మెరుగైంది ఏమీ లేదని కదా. అందుకని జిల్లాలను చీలిస్తే ఏమొస్తుంది అనేటువంటి సమస్య కూడా ఉంది. అందుకని ఒకవేళ అటువంటిది ఏదైనా ఉండేట్లయితే ఎన్నికలకు ముందు ఈ మున్సిపల్ ఎన్నికలు లేదా జిల్లా పరిషత్ ఎన్నికలకు ముందు తీసుకోవడం అనేటువంటిది ప్రభుత్వ ఎజెండాలో ఒక భాగం. స్పష్టంగా దాన్ని డైవర్షనరీ టాక్టిక్స్ లో ఇది ఒకటి అనేటువంటిది నేను స్పష్టంగా అభిప్రాయపడతాను.
అవును అవును దీని వెనకాల ఎలక్షన్ బేస్ కనిపిస్తోంది. ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి ఈ వాదన ఎక్కడ బలంగా వినిపించలేదు, అసలు ఈ ఊసే లేదు. ఈవెన్ ప్రజల నుంచి కూడా పెద్ద డిమాండ్స్ ఏం రాలేదు, మేము ఇందులో ఉన్నాం, మాకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది, అక్కడ ఇబ్బంది అవుతుంది. అసలు ప్రభుత్వం తలుచుకుంటే ఆ భద్రాద్రి బయట ఉన్నటువంటి ఆ ఐదు మండలాల గురించి ఏమైనా సీరియస్ యాక్షన్ తీసుకుంటే బాగుంటుందేమో. సో ఆల్ ఆఫ్ సడన్ గా ఎందుకు జిల్లాల పునర్వ్యవస్థీకరణ మీద పడాల్సినటువంటి అవసరం వచ్చింది? సో ఇందులో పొలిటికల్ ఈక్వేషన్స్, పొలిటికల్ కోణమే కొంత కనిపిస్తోంది. పోయిన మండలాల్ని పోయిన గ్రామాలను వదిలేసి ఉన్న వాటిని ఎందుకు ఇది అదే ఇది డిస్టర్బ్ చేయడమా? ఒకవేళ నిజంగానే చేయాలన్నటువంటి ఒక సదుద్దేశం అయితే రెండు సంవత్సరాల సమయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఎన్నికలకు ముందే ఎందుకు ఇట్లాంటి పరిణామాలను ఎదురు చూడాల్సి వస్తుంది? మోర్ ఓవర్ ఇది ఇది మొత్తం కూడా ఎక్కువ శాతం జిహెచ్ఎంసీ పరిధి పరిధి పెరిగిన తర్వాతనే ఈ వాదన బలంగా తెరపైకి తీసుకొస్తున్నారు.
ఏ నా అభిప్రాయం కూడా అదే. ఎందుకంటే ఇప్పుడు దీన్ని తీసుకురావడం అనేది సరిగ్గా ఎన్నికలకు ముందు అనేటువంటిది ఒకటైతే, రెండోది దీని ద్వారా అదనంగా సాధించేది ఏమిటి అనేటువంటిది ఒకటి. డిస్టర్బెన్స్ ఆల్రెడీ డిస్టర్బ్ అయి ఉన్నాయి జిల్లాలు. మరి వాటిని ఇప్పుడు మళ్ళా డిస్టర్బ్ చేయటం ద్వారా మళ్ళా సెంటిమెంట్లు, కొన్ని సెంటిమెంట్లు లేదా ఒక దానికి అలవాటు పడిన తర్వాత మళ్ళా దాని నుంచి మళ్ళటం, ఇట్లాంటివన్నీ కూడా సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంది. పోనీ ఇప్పుడైనా శాస్త్రీయంగా చేస్తారా అంటే మరి ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి దాని మీద కూడా విమర్శలు వచ్చాయి కదా, అది కూడా అశాస్త్రీయంగానే.
అవును.
ఇప్పుడు అన్నమయ్య జిల్లాను విభజించినటువంటి తీరు కూడా అశాస్త్రీయమే. అది ఒకప్పుడు అన్నమయ్య జిల్లాలో రాయచోటి అనేటువంటిది ముఖ్య పట్టణం, అందరికీ అందుబాటులో మధ్యలో ఉంటుందని చెప్పి చెప్పారు. మరి ఇప్పుడు అదే రాయచోటి అన్నమయ్య జిల్లాలో మదనపల్లి తీసుకెళ్లి ఒక మూలన జిల్లా కేంద్రాన్ని పెట్టినటువంటి తీరును మనం చూసాం. మరి అది శాస్త్రీయమా? కాదు కదా. అందుకని రాజకీయ పార్టీలు వైసీపీ అయినా తెలుగుదేశం అయినా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అయినా లేదా బీఆర్ఎస్ అయినా రాజకీయ పార్టీలు రాజకీయాలు చేస్తే భాగంగా వీటిని కూడా చేస్తున్నారనేది స్పష్టం.
సరే, ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇప్పటికే మనం జిల్లాల పరంగా చూసుకుంటే, అంటే గతంలో వాస్తవానికి ఉమ్మడి పది జిల్లాలు ఉన్నటువంటి టైంలో కలెక్టర్లు పెద్దగా అందుబాటులో ఉండకపోయేది, కలెక్టర్ను చూసేటువంటి పరిస్థితులు ఉండకపోయేది, ఒక ఎస్పీని కలిసేటువంటి పరిస్థితులు ఉండకపోయేటివి. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముప్పై మూడు జిల్లాలు అయిన తర్వాత కలెక్టర్లు అందుబాటులోకి వస్తున్నారు. ఏదేమైనా కానీ చిన్న ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్ కలెక్టర్ గ్రౌండ్లోకి వచ్చేస్తున్నారు, పరిపాలన సౌలభ్యం జరిగిపోయింది. బట్ ఇప్పుడున్నటువంటి ఈ టైంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంటే జిల్లాలను తగ్గించేటువంటి పరిస్థితులు ఏమైనా ఎదురవుతాయా? అదే ఎదురైతే మళ్ళీ పరిపాలన సౌలభ్యం అంటే మళ్ళీ పరిపాలన ఇబ్బంది అవుతాయా? ఆల్రెడీ ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లాకు కలెక్టరేట్లు ఉన్నాయి, ఏ జిల్లాకు ఆ జిల్లాకు ఎస్పీ ఆఫీసులు ఉన్నాయి. సో ఏ జిల్లాకు ఆ జిల్లాకు మొత్తం వ్యవస్థలన్నీ ఎక్కడికక్కడ కేంద్రీకృతమైనాయి, కోర్టులు కూడా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు మళ్ళీ అట్లాంటి ఇబ్బందులు ఏమైనా తలెత్తేటువంటి అవకాశం ఉంటుందా? తగ్గిస్తే పరిస్థితులు ఉంటాయా?
ఇప్పుడు గతంలో ఉన్నటువంటి తాలూకాల స్థానంలో మండల వ్యవస్థను ప్రవేశపెట్టారు. మండల వ్యవస్థ అనేటువంటిది నిజంగానే సామాన్య జనానికి ఏదన్నా మండలాల ఆఫీసులతో పని ఉంటే వాకబుల్ డిస్టెన్స్ లేదా స్వల్ప దూరంలో వెళ్ళటం అనేటువంటిది జరుగుతూ ఉంది. అందుకని ఇప్పుడు అంతా కూడా ఇంటర్నెట్ లేకపోతే ఆన్లైన్ ఈ సేవలు, సేవలు విస్తరణ, ఈ సేవలు ఇట్లాంటివన్నీ వచ్చిన తర్వాత సామాన్య జనం ఎంతమంది జిల్లా ఎస్పీ ఆఫీసులకు కావచ్చు, జిల్లా కలెక్టర్ ఆఫీసులకు కావచ్చు, సామాన్య జనానికి ఎంతమందికి అవసరం ఉంటుంది?
అవును అవును
ఇప్పుడు ఉదాహరణకు ఒక రేషన్ కార్డు రావాలి.
అవును
ఒక రేషన్ కార్డు రావాలంటే జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఒక సామాన్యుడు దరఖాస్తు చేయాల్సినటువంటి అవసరం ఏముంది?
అవును
అందుకని అది కూడా ప్రశ్నే. నిజానికి ఎంతమంది వాటిని వినియోగించుకుంటున్నారు, ఎవరు వినియోగించుకుంటున్నారు, ఎవరికి ఉపయోగకరంగా ఉందనేటువంటిది కూడా ప్రశ్నే.
ఇప్పుడు జిల్లాల్లో అనేక ఉదంతాలు జరిగినప్పుడు జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, సకాలంలో స్పందించలేదు అనేటువంటి విమర్శలు ఇప్పటికీ వస్తున్నాయి కదా.
అవును.
అందుకని అధికార యంత్రాంగం యొక్క స్పందన అనేటువంటిది జిల్లాలు చిన్నవిగా చేస్తే ఏదో స్పందిస్తారు, పెద్దవిగా ఉంటే అందుబాటులో ఉండరు అనేటువంటిది ఒక అభిప్రాయం మాత్రమే. ఆలోచన విధానంలో మార్పు రావాలి, పనితీరులో మార్పు రావాలి తప్ప జిల్లాలను బట్టి రాదనేది నా అభిప్రాయం.
సార్, ఇప్పటికే అంటే చాలా రోజుల నుంచి వినిపిస్తుంది, గతం కంటే చూసుకుంటే తెలంగాణలో రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది, భూముల విలువలు పడిపోయినాయి, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కూడా చాలా తగ్గినటువంటి పరిస్థితి, సో రెవెన్యూ తగ్గిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఈ కొత్త అంశాన్ని రాజకీయ పరంగా, రాజకీయ కోణంలో, రాజకీయ లబ్ధి కోసం తీసుకొస్తే గనక మళ్ళీ ఈ భూముల విషయంలో ఒక రకమైనటువంటి అభద్రతా భావం రైతులకు కానీ, అమ్ముకునే వాళ్ళకి కానీ, కొనుగోలు కొనుక్కునే వాళ్ళకి కానీ, ఈవెన్ రిజిస్ట్రేషన్ల విషయంలో కానీ ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది కదా. సో ఆ రకంగా కూడా ఆలోచన చేయాలి కదా మరి ప్రభుత్వం ఆ రకంగా ఎట్లాంటి ఆలోచనలో ఉందనుకోవచ్చు?
గతంలో కానీ ఇప్పుడు కానీ హైదరాబాదు లేదా పరిసరాల్లో రియల్ ఎస్టేట్ భూమి అనేటువంటి దానికి మన వ్యవస్థలో అంటే ఇప్పుడు IT boom అనేటువంటిది ఒకటి ప్రధానంగా పనిచేసింది. అదేవిధంగా అనేక మంది విదేశాలకు వెళ్ళటం అనేటువంటిది, ఆదాయం అనేటువంటిది ఒకటి పనిచేసింది. రెండోది నియో రిచ్. నియో రిచ్ అంటే ఇప్పుడు భూముల్ని ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎకరం భూమి ఉన్నా, రెండు ఎకరాల భూమి ఉన్నా కానీ వాటికి విపరీతంగా విలువలు పెరిగిపోవటం, వాటిని క్యాష్ చేసుకొని మళ్ళా భూమి మీద లేదా భూస్థలాల మీద పెట్టడం అనేటువంటి దాంతో రియల్ ఎస్టేట్ భూమి వచ్చింది. అయితే ఈ భూమిని మనం ఒక ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి చూసినప్పుడు విపరీతంగా పెరగడం, తర్వాత మళ్ళీ స్టెబిలైజ్ కావడానికి పడిపోవడం అనేటువంటిది మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
అవును. అవును.
ఎందుకని మనం చూసాం ఒక ముప్పై ఏళ్ల క్రితం ముప్పై ఏళ్ల క్రితం ముప్పై ఏళ్ల క్రితం ఇప్పుడు మన రామోజీ ఫిలిం సిటీ లేదా అంతకు మించి కూడా భూములు కొనుగోలు చేసినటువంటి స్థలాలు ఇప్పటికీ ఇంకా ఖాళీగా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఉప్పల్ వైపు వెళ్ళినా లేకపోతే నాగోల్ వైపు వెళ్ళినా కానీ ఇప్పటికీ ఖాళీగా ఉన్నాయి.
అవును.
అవన్నీ క్రమక్రమంగా పూడుకొస్తున్నటువంటి క్రమంలో సహజంగానే డిమాండ్ కొంత మందం అవుతుంది. అందు అందువల్ల ఈ జిల్లాలతోటి ఏదో రియల్ ఎస్టేట్ భూమిని పెంచితే అది గాలి బుడగ లాంటిది.
అవును.
రియల్ ఎస్టేట్ ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతున్నటువంటి అంత అదే. మిగతా అంశాలు లేవి పట్టించుకోకుండా రియల్ ఎస్టేట్ భూమిని పెంచి రైతుల్లో లేకపోతే ఇతరుల్లో ఆశలు కల్పించి తెల్లవారేసరికి ధనికులు కావచ్చు అనేటువంటి ఒక ఆ దాన్ని అక్కడ వాతావరణాన్ని కల్పిస్తున్నారు. దాని ప్రభావం సహజంగానే తెలంగాణ మీద కూడా పడుతుంది. మనం చూసాం కదా, అమరావతి ఎప్పుడైతే వెనుకబడి పట్టిందన్నారో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ తెలంగాణకు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు మళ్ళా అమరావతి పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ పెరిగింది అనగానే ఇక్కడ ఉన్నటువంటి పెట్టుబడులు తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారు.
అవును.
అందుకని అక్కడ ఒకప్పుడు స్లంపు ఏర్పడింది, ఇక్కడ ఇప్పుడు దాని ఎఫెక్ట్ కనిపిస్తుంది కొంతమేరకు.
అంటే
అందుకని ఇవన్నీ కూడా సహజం.
కోటేశ్వరరావు గారు, అంటే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు
ఇదంటే పర్మనెంట్ గా ఇలాగే ఉంటుంది.
ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఏ ప్రభుత్వం అయినా ప్రజాభిప్రాయం తీసుకోవాలి, ప్రజాభిప్రాయ సేకరణ జరగాలి.
చెప్పండి.
సో గతంలో ముప్పై మూడు జిల్లాలు చేసేటువంటి టైంలో, అంటే రెండు దశల్లో చేసినా కానీ ముప్పై మూడు జిల్లాలు చేసేటువంటి టైంలో కొన్ని కొన్ని జిల్లాల్లో మాత్రమే కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే డిమాండ్లు వచ్చాయి తప్ప అదర్వైజ్ ఏది ములుగు కానీ లేదంటే జనగాం లాంటి జిల్లాల ఏర్పాటు విషయంలోనే పెద్ద పెద్ద ఉద్యమాలు జరిగినాయి.
ఎస్,
అదర్వైజ్ పెద్దగా ప్రజల నుంచి మాకు ఇది కావాలి అని లేదంటే మా జిల్లాను ఎందుకు ఇలా కలిపారు అన్నటువంటి ఏం రాలేదు. అంటే ప్రజాభిప్రాయం ఎక్కడ రాలేదు, ప్రభుత్వం సొంతంగా నిర్ణయం చేసుకుని నాకు తెలిసి అయితే ముందుకు పోయింది. సో ఇప్పుడు ప్రజల అభిప్రాయాలు ఏమైనా తీసుకుంటారా, లేదంటే ప్రభుత్వం అనుకున్నట్టు విధంగానే ముందుకెళ్తుందా, వాళ్ళకి నచ్చినట్టుగానే వెళ్తారా? ఎందుకంటే నియోజకవర్గం బేస్డ్గానే ఈసారి జిల్లా ఉండబోతోందని స్పష్టంగా తెలుస్తోంది, కన్ఫ్యూజన్ లేకుండా.
నియోజకవర్గం బేస్డ్ అంటే మళ్ళా ప్రతి నియోజకవర్గానికి ఒక జిల్లా అని కాదు కదా దాని అర్థం.
ఎగ్జాక్ట్, అఫ్ కోర్స్ అఫ్ కోర్స్
అంటే ఒక నియోజకవర్గాన్ని చీల్చకుండా ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలన్నీ ఏదో ఒక జిల్లాలోనే ఆ నియోజకవర్గం ఒక జిల్లాలోనే ఉండాలనేటువంటి కదా మీరు చెప్పేది.
చీల్చకుండా, అవును అవును అవును.
ఆ, అదైతే సరైంది. అది అటువంటి ఎనామలీస్ ఏమైనా ఉండేట్లయితే వాటిని సరి చేయొచ్చు, అటువంటి ఎనామలీస్ని సరి చేయొచ్చు, తప్పేం లేదు. కానీ మళ్ళా నియోజకవర్గాలతోటి పునః నియోజకవర్గాలని ఇంకొక జిల్లాతోటి లేదా జిల్లాలను మార్చి చేయడం. ఇప్పుడు మనకు ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి విమర్శ ఏమిటి, పోలవరం జిల్లా అని పెట్టారు. పోలవరం జిల్లాలో పోలవరం లేదు. మన జూబ్లీ హిల్స్ లో ఎట్లాగో జూబ్లీ హిల్స్ లేనట్టు పోలవరం జిల్లాలో పోలవరం లేదు, అన్నమయ్య జిల్లాలో అన్నమయ్య ప్రాంతం లేదు, ఆ నియోజకవర్గం లేదు. మరి అటువంటి పునరావృతం కాకుండా అనామలీస్ని సరి చేయడం ఎప్పుడు తప్పు పట్టాల్సినటువంటి పని లేదు, తప్పకుండా
సో ఇప్పుడు ఇప్పుడు ఈ పునర్వ్యవస్థీకరణ తర్వాత తెలంగాణలో కూడా అట్లాంటివి ఉంటాయా? ఆ పేర్ల మార్పు కూడా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఫ్యూచర్ సిటీ సైడ్ కూడా కొత్త జిల్లా వస్తుందని అంటున్నారు.
చూడాలి. ప్రతిపాదనలు వచ్చిన తర్వాత కదా, ముందుగానే మనం ఇట్లా ఉంటాయని లేకపోతే ఉండవని మనం నిర్ధారణగా చెప్పలేము. ప్రతిపాదనలు వచ్చిన తర్వాత దానిలో శాస్త్రీయ
చెప్పలేము చెప్పలేము నేను ఎందుకు ఈ పాయింట్ అడగాల్సి వస్తుందంటే, గత ప్రభుత్వం చేసిన వాటిని పేర్లు మారుస్తూ రూపాలు మారుస్తూ ముందు పోయే అలవాటు ఈ ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఆ ఉద్దేశంతో అడగాల్సి వస్తుంది.
ఖచ్చితంగా పేర్లు అయితే మారుతాయి నా అభిప్రాయం ప్రకారం. కొన్ని పేర్లు అయితే మారుతాయి, కొన్ని పేర్లు యాడ్ చేస్తారు, కొన్ని పేర్లు అయితే యాడ్ చేస్తారు, కొత్త జిల్లాలకి కొన్ని పేర్లు యాడ్ చేస్తారు. దానివల్ల పెద్దగా పోయేటువంటి నష్టమే ఉండదు. రాజకీయంగా ఏదన్నా కొంతమంది అసంతృప్తి వెలువడించవచ్చు తప్ప, ఇప్పుడు ఉదాహరణకి మహబూబ్ నగర్ జిల్లాకి జైపాల్ రెడ్డి పేరు పెట్టారనుకోండి, దానివల్ల పెద్ద పొరిగే జనానికి వచ్చే ఒరిగేదేమీ లేదు, జనానికి పోయేదేమీ లేదు. అటువంటి ఏమన్నా ఉంటే వాటికి నో ప్రాబ్లం, దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ మొత్తం మళ్ళా మొత్తం అంతా డిస్టర్బ్ చేయటం అనేటువంటి దానికి వచ్చేసరికి మళ్ళీ ఒక డైవర్షన్, డెఫినెట్గా డైవర్షన్ వస్తుంది.
అంటే ఎందుకు రెండు సంవత్సరాల తర్వాత ప్రభుత్వం ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంటుంది అనుకోవాలా? ఎందుకంటే ఇప్పటికే గతంలో పేరు మారిస్తేనే, టీఎస్ నుంచి టీజీ మారిస్తేనే ఎంత లేదన్నా పదహారు పదిహేడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటుంది. ఇప్పుడు జిల్లాల సరిహద్దులు బార్డర్స్లో చేంజెస్ జరిగితే కనుక ఖచ్చితంగా మళ్ళీ ఇది ఖర్చుతో కూడుకున్నటువంటి పనే. ఎందుకంటే అక్కడ రెవెన్యూ సిస్టమ్ మారుతుంది, అక్కడ ఉన్నటువంటి లొకాలిటీ సిస్టమ్ మారుతూ ఉంటుంది, తో పాటు ఓటర్ ఐడిలో కూడా జిల్లాల పేర్లు మార్చాల్సినటువంటి అవసరం వస్తూ ఉంటుంది. సో చాలా పెద్ద ఎత్తున మళ్ళీ ఒక ప్రణాళిక జరగాలి, ఒక ప్రక్షాళన కూడా జరగాల్సినటువంటి నేపథ్యం ఉంటుంది. సో ఎందుకు ఈ టైంలోనే ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నారు? ఏమంత ఇబ్బందులు ఎదురైనా ఎదురవుతున్నాయని నిర్ణయం తీసుకున్నారు అనుకోవచ్చు?
నే నేను అనుకోవటం కాంగ్రెస్ ప్రభుత్వం లేదా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వాగ్దానాలని అమలు జరపడంలో కొంతమేరకే అది కొన్ని అడుగులు మాత్రమే వేసింది. అంతకు మించి అడుగులు వేసేటువంటి స్థితిలో లేదు. అందుకని చెప్పుకోవడానికి ఈ అంశాలన్నీ కూడా తగ్గిపోతున్నాయి. తగ్గిపోతున్నటువంటి క్రమంలో రెండవ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ లేదా ఇతర పార్టీలు కానీ ప్రభుత్వం మీద విమర్శల్ని ఇంకా ఎక్కువ చేస్తాయి. ఉదాహరణకి ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలే ఉన్నాయి. పిఆర్సీ గురించి మాట్లాడరు. మరి పిఆర్సీ రెండు సంవత్సరాల క్రితమే kcr ప్రభుత్వ హయాంలోనే పిఆర్సీ ప్రతిపాదన వచ్చింది కదా, దాని గురించి ఎందుకు మాట్లాడరు?
అవును.
అదేవిధంగా ఇప్పుడు ఉద్యోగులకి ఆరు డిఏలు జనవరి తోటి ఇంకా ఒకటి కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేయాల్సి ఉందనుకోండి, ఆరు డిఏలు ఇవ్వాల్సి వస్తుంది. మరి ఆరు డిఏలు ఇవ్వడానికి లేకుండా మరి ఇంతవరకు గత డిఏ బకాయిలను ప్రకటించకుండా, రెండోది మళ్ళా ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ వయసు పెంచాలనేటువంటి ఆలోచనలు కూడా చేస్తున్నారు.
సార్, ఇప్పుడు ఈ పునర్వ్యవస్థీకరణలో ఇప్పటికే జోనల్ సమస్యలు ఉన్నాయి.
ఇవన్నీ
సో ఏ జోన్ వాళ్ళు ఏ జోన్ అర్థం కాక ఈవెన్ ఆ ములుగు లాంటి ప్రాంతాల్లో విద్యార్థులు ఉద్యోగాలకు అప్లై చేసుకునేటువంటి పరిస్థితులు, అప్లై చేసుకున్న ఏ జోన్ తెలియనటువంటి కన్ఫ్యూజన్లు కొన్ని ఉన్నాయి. సో అట్లాంటి ఇష్యూస్ కూడా ఉన్నాయి. వాటిని కూడా ఏమన్నా క్రమబద్ధీకరిస్తారా?
చూడాలి. అందుకనే ఇప్పుడు ఏ ఏ అంశాలని ఈ క్రమబద్ధీకరణలో ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటారు, ప్రాదేశిక సమగ్రత లేకపోతే ఇతరత్ర జోనల్ ఇష్యూస్ ఇట్లాంటివన్నీ కూడా ఏమేం చేస్తారు ఏమిటనేటువంటిది ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదన చేసిన తర్వాత, ప్రజాభిప్రాయానికి పెట్టిన తర్వాత మీడియాలో కావచ్చు, పార్టీలు కావచ్చు, అందరూ వాటిని చేస్తారు.
ఎగ్జాక్ట్లీ, అవును. రైట్,
ఇంతవరకు ఆలు లేదు చూలు లేదు అని కొన్ని అభిప్రాయాలు మాత్రమే ఫ్లోట్ చేస్తున్నారు. ఆ ఫ్లోట్ చేయడానికి కూడా కొన్ని సందర్భాల్లో పల్స్ తెలుసుకోవడానికి కూడా ఫ్లోట్ చేయొచ్చు.
అవును, exactly
నిజానికి చేస్తారా లేదా అనేటువంటిది కూడా సమస్యలు వస్తాయి. అందుకని నిర్దిష్టంగా వచ్చిన తర్వాత మాత్రమే మనం ఏదైనా దాని మీద స్పష్టమైనటువంటి అభిప్రాయానికి రాగలం.
exactly right. Thank you Koteswararao garu, thanks for joining.
సో మొత్తానికి జిల్లాల పునర్వ్యవస్థీకరణలు అంటే కొన్ని జిల్లాలు అంటే కొన్ని మండలాలు ఒక జిల్లాలోకి అయిపోయాయి, కొన్ని మండలాలు ఒక జిల్లాలో ఉన్నాయి. సో ఇట్లా పరిపాలనా సౌలభ్యం జరగట్లేదు. సో ఒక నియోజకవర్గం అంటే ఒక నియోజకవర్గానికి ఒక జిల్లా అని కాదు, ఒక జిల్లా పరిధిలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో మండలాలు డివైడ్ అవ్వకుండా దాంట్లోంచి జంప్ అవ్వకుండా సో ఒకే గొడుగు కింద ఉండాలి కొన్ని జిల్లాల సమూహం, I mean కొన్ని నియోజకవర్గాల సమూహం అని ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నారు. దీంట్లో జోనల్ సమస్యలు ఎంతవరకు క్లియర్ చేస్తారు, పరిపాలన సౌలభ్యం ఎంతవరకు ఉంటుంది, అండ్ టెక్నికల్ ఇష్యూస్ రాకుండా ఇది ఎంతవరకు సమయం పడుతుంది, రెవెన్యూ విషయంలో ఎట్లాంటి క్లారిటీస్ రాబోతున్నాయి, ఇంకా కొత్తగా రెవెన్యూ డివిజన్లు కావాలంటున్నారు, కొత్త మండలాలు కావాలన్నటువంటి డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. మరోవర్ జిహెచ్ఎంసీ పరిధి కూడా రెండు వేల చదరపు కిలోమీటర్లు పెరిగింది, దాంట్లోకి ఏ నియోజకవర్గాలు వస్తాయి, ఏ జిల్లాలు రాబోతున్నాయి. ఎన్నికల ముందు ఒక రకమైనటువంటి ఒక సిచ్యువేషన్ మాత్రం కనిపిస్తుంది, కొంత కన్ఫ్యూజన్ వాతావరణం కనిపిస్తుంది. ప్రభుత్వం ఏం క్లారిటీ ఇస్తుందో చూడాలి. That's all for now. Next updates continue అయితే.